రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున వందనాలు. మీకును మీ కుటుంబాలకు క్షేమము కలుగునగాక. నెల ప్రారంభమైంది. మన దేవుడు మనతో కూడా బయలుదేరి నడవటానికి ఇష్టపడుతున్నవాడు. ఏ క్షణాన ఆయన మనల్ని మర్చిపోవటం లేదు, విడిచి దూరంగా నిలవటం లేదు. ఆయన మనతో ఉండబట్టే బ్రతికి బట్టగట్టి మరొక నెలలో ప్రవేశపెట్టడం, ఆరోగ్యమైన ఐశ్వర్యమైన ఈ కృపంతా ఆయన ఈవి. ఒక వాక్యాన్ని ఈరోజు మీ జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను. అదేమిటంటే యెహోషువ గ్రంథంలో మూడో అధ్యాయంలో ఐదో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది, యెహోవా మీ మధ్యను అద్భుత కార్యములు చేయును. ఇది ఇశ్రాయేలు జనాంగంతో దేవుడు మాట్లాడిన మాట. అప్పటికే వాళ్ళ ప్రయాణం సాగుతూ ఉంది. ఇరుకులు వస్తున్నాయి, మెరకలు వస్తున్నాయి, అడ్డులు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి, శత్రు పోరు ఎదురవుతుంది. ఇవన్నీ అనుభవిస్తున్నారు. ఒక రోజున వాళ్ళ పరిస్థితిని గమనించి చాలా తేటగా, సమస్యలు మిమ్మల్ని దాటనివ్వకుండా ఆపుతున్నాయి కదా, ఆటంకాలేం అడ్డుగా నిలబడుతున్నాయి కదా, పెద్ద ప్రహరీ గోడల్లాగా ఉండి సమస్య నిన్ను ముందుకు నడవనివ్వడం లేదు కదా అని దేవుడు అంటాడు. నేను రేపొద్దున మీ మధ్యలో అద్భుతం చేస్తాను. అక్కడ రాయబడింది ఏంటంటే, మీ మధ్యలో నేను అద్భుతములు చేసేదను. ఆయన ఆలోచన ఏమిటంటే, మనం ఎంత ప్రయత్నం చేసినా సాగటంలో, ఎంత ప్రయత్నం చేసినా అధిగమించలేకపోతున్నాం. అప్పుడప్పుడు మనకేమనిపిస్తుంది, ఇక దేవుడే చేయాలనేది ఒక అద్భుతం మన వల్ల కాదు అంటే అర్థం ఏమిటి ఏంటి? మానవ ప్రయత్నాలు అయిపోయా, నీవు విసుగు చెందావు, పరిస్థితులన్నీ చికాకు అయిపోయాయి. ఇట్లాంటి పరిస్థితులు ఆ బిడ్డ బ్రతకడం అంటే మామూలు విషయం కాదు. దేవుడే కార్యం చేయాలంటే ఒక అద్భుతం అనే మాటలు అంటున్నాగా. నిజమే, ఆయన కూడా అలాగే అంటున్నాడు, నేను మీకు అద్భుతం చేస్తాను అని. ఆయన కానీ అద్భుతం చేయడం మొదలు పెడితే పీకల వరకు కూరుకుపోయిన పరిస్థితుల నుంచి బయటపడతాం. శవంగా మారిపోయి అస్థిపంజరమైన అద్భుతంగా లేచి నడుస్తాం. తినడానికి మెతుకు లేకపోయినా ఇతరులకు పెట్టేట్టుగా గిన్నె నిండి పొంగుద్ది. నీ జీవితంలో ఇక అసాధ్యం అనుకుంటే ఒక యోధుడిగా నువ్వు పరిగెత్తే స్థాయి నీ వెనక ప్రజలు వచ్చేట్టుగా చేయగలిగిన వాడు. ఎప్పుడు సాధ్యం ఇది? అక్కడ రాస్తున్నాడు కదా, నేను అద్భుతాలు చేయాలి అనుకుంటే మిమ్ములను మీరు పరిశుద్ధపరచుకొనుడి. ఈ ఒక్క మాట జాగ్రత్తగా వినండి. మిమ్ములను మీరు పరిశుద్ధపరచుకుంటే నేను అద్భుతాలు చేస్తాను అంటే ఆయన అద్భుతానికి పరిశుద్ధతకి ఏమైనా లింక్ ఉందా? పరిశుద్ధత ఎందుకు కోరుకుంటున్నాడు? నా దేవుడు ఎవరో తెలుసా? పరిశుద్ధుడు. అంటే ఆయన నీ ఇంట్లో అద్భుతం చేయాలి అంటే ఆయన నీలో పరిశుద్ధతను చూడాలి. ఎందుకు చూడాలో తెలుసా? ఆయన నీ ఇంట్లో ఉండడానికి ఇష్టపడే దేవుడు. నీ గుండెల్లో స్థానం ఉంటే, పరిశుద్ధత ఉంటే అక్కడ కాలు మోపుతాడు.
నీ హృదయంలో కొంచెం పరిశుద్ధత, నీ ఇంట్లో పరిశుద్ధత కనబడితే ఆయన కాలు మోపడానికి ఇష్టపడతాడు. నా దేవుడు ఎవరంటే తన ప్రజలతో ఉండి నడుస్తూ నడిపిస్తూ వాళ్ళు కృంగిపోకుండా నడుం కట్టి భుజం తట్టి లేపి నడిపించగలిగిన వాడు. కనుక పరిశుద్ధత అనేది నువ్వు ప్రారంభించితే ఆయన అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మన వాళ్ళు చెబుతారు కదా, నువ్వు కానీ ఈ పని చేస్తుడు వెంటనే ఆ పని పూర్తి అయిపోతుంది. అంటే మనం దేవుని సన్నిధిలో కడగబడిన జీవితానికి రావాలి, ఓ పరిశుద్ధమైన జీవితానికి రావాలి. మేము రెండు నెలలు చూసామండి, ఆరు నెలలు ప్రార్థన చేసాం, కార్యం జరగట్లేదు. కార్యం చేసేవాడు సిద్ధంగా ఉన్నాడు, ఆయన లోపలికి రానివ్వాలిగా. ఆయన వచ్చి నీ దగ్గర నిలబడి నీ సమస్యలు పరిష్కరించి నీకు మేలు చేయాలంటే కాసేపు నీ ఇంట్లో ఉండడానికి ఆయన నిలబడే పవిత్రత కనబడాలిగా. అంటే నువ్వెప్పుడైతే నీ పాప జీవితాన్ని మానుకుని యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి దేవుని బిడ్డ అవుతావో ఆయన అడుగు పెడతాడు, అద్భుతాలు చేయడం మొదలు పెడతాడు. ఎలా అయిపోయింది బిడ్డ అంటే చేయి పట్టుకుని లే చిన్నదానా అంటాడు. యెరికో ఎదురుగా ఉంది అంటే ప్రాకారం చప్పట్లు కొట్టండి కూలిపోతుంది అంటాడు. సంఖ్యలు మనిషిని పట్టించే అంటే స్తుతించండి, ఆ పునాదులు కదులుతాయి. అంటే అన్ని కార్యాలు చేయగలిగిన వాడు ఈ నెల ప్రారంభంలో నీ ఇంట్లో ఉండబోతున్నాడు, నీ గుండెల్లో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. రేపు నేను అద్భుతం చేస్తా, ఈ నెలలో మీకు అద్భుతం చేస్తా, నమ్మిన తోడని అద్భుతం చేస్తా. ఎంత చక్కని మాట. అట్లా అద్భుతాలు చేసే దేవుడు మనల్ని వెండడగలా బంగారం అడగలా పవిత్రమైన జీవితాన్ని అడిగాడు. జీవితాన్ని పవిత్రపరచుకో, యేసు రక్తం ద్వారా కడగబడు. అద్భుతం నీ ముందు వెనక ఈ నెలంతా నీవు చూడగలుగుతావు. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. మరొకసారి పరిశుద్ధమైన జీవితానికి నువ్వు ఇచ్చే విలువ ఎంతో అర్థమవుతుంది. పరిశుద్ధత ఉంటే నీవు అక్కడ ఉంటానని వాగ్దానం చేస్తున్నా. అట్టి జీవితం ప్రజలందరికీ దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారికి తప్పక జరగాలి. ఇప్పటి వరకు అన్ని తలుపులు మూసుకుపోయినా తలుపులు తెరవబోతున్నా. ఇక నా పని అయిపోయింది అనుకున్న ఆశ్చర్యం అద్భుతం ఆ ఇంట్లో చేయగలవు. పిల్లల విషయం, వివాహ విషయం, ఉద్యోగం, చదువులు, వ్యాపారం, ఆరోగ్యం, ఆహారం, ఐక్యత అన్ని విషయాల్లో కార్యించి నీ రాకడ కొరకు సిద్ధపరచండి. రక్షణ భాగ్యంతో నడిపించండి. ఈ నెల నుంచి వారు అద్భుతాలు చూసేట్టుగా మేలు చేయమని యేసు శక్తి కలిగిన నామాన ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.